మీకు రామాయణంలో తెలిసే ఉంటుంది, రాములు వారు ఒక ముగ్గురిని మాత్రమే కౌగిలించుకున్నారు, ఇంకెవరిని కౌగిలించుకోలేదు. అది మీ మీకు అందరికీ తెలిసింది. ఒకటి సీతమ్మ తల్లి, రెండు భరతుడు, మూడు ఆంజనేయ స్వామిని మాత్రమే కౌగిలించుకున్నారు. అంతటి అంటే ఎందుకు అలాగా ఆ ముగ్గురిని మాత్రమే కౌగిలించుకున్నారు రాములు వారు అని అంటే, సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమైన ఈ రాములు వారు ఎవరినైనా కౌగిలించుకున్నారంటే ఈ స్పర్శ ద్వారా ఈయనలో ఉన్న శక్తులన్నీ వాళ్ళలో ప్రవేశించిపోతాయి. దాన్నే స్పర్శ స్పర్శ దీక్ష అంటారు. మనకి బాబాగారు కూడా అలాంటి దీక్షలు కొన్ని ఇస్తూ ఉంటారు, కానీ మనం పెద్దగా గుర్తుపెట్టుకోము, ఆ గుర్తించడానికి వీలు లేదు. సరే, అప్పుడు ఆత్మపరంగా మీరు మీరే నేనైతే భూమి మీదకి వెళ్తానన్నారు. అప్పుడైనా నాలో ఏవేవైతే శక్తులు ఉన్నాయో ఆ అన్ని శక్తులు నీకు ఇస్తున్నాను, ఈ కాడి నుంచి నువ్వు నాలో ఉన్న శక్తులు అన్నట్లు పుణికిపుచ్చుకుని భూమి మీదకి వెళ్ళి భూమి మీద ధర్మ సంస్థాపన చెయ్యని ఆంజనేయ స్వామికి చెప్పారు. అప్పుడు కాలపురుషుని కేకేసి, కాలపురుష ఈ కాడి నుంచి నువ్వు ఆంజనేయ స్వామి చెప్పినట్టుగానే వింటూ ఉండాలి. కాలపురుషుడు కాలమే అసలు భగవంతుడు. కాలపురుషుని ఎవరికి సరెండర్ చేస్తారు? ఆంజనేయ స్వామికి. ఆంజనేయ స్వామికి సరెండర్ చేసి అప్పుడు చెప్పారంటండి, వేదాంత పరంగా వేదోక్త ప్రకారంగా నేను నీకు ఒక పేరు ఇస్తున్నాను, సాయి అనే నామంతో నువ్వు భూమి మీదకి వెళ్ళు. సాయి ఏ సాయి? మెలిక సాయి. అది వేదాంత పరం. అంటే వేదోక్త ప్రకారంగా పరబ్రహ్మ బాబా గారికి ఇచ్చిన పేరు మెలిక సాయి, మెలిక సాయి. ఆ శాంతి సాయిలో ఏమున్నది అని అంటే, ఎందుకు ఆ పేరుని ఈయనకి ఇచ్చారు అని అంటే, భూమి మీదకి వెళ్ళేటప్పుడు ఇంద్రియములను శాంతింపచేయువాడు సాయి. అది ఇంద్రియములను శాంతింపచేయువాడు సాయి అని అంటే ఏంటంటే, మనం ఎప్పుడైనా సరే బాబాగారి దగ్గరికి మొట్టమొదటిసారి వచ్చామనుకోండి, ఇంత ఫోటో ఇస్తారు ఎవరో పక్కనున్న ఫ్రెండ్, నేను షిరిడి వెళ్ళాను, ఇది బాబాగారి ప్రసాదం, ఇది బాబాగారి విభూది, ఇది బాబాగారి ఫోటో అని ఇస్తారు. అప్పటికి అసలు ఆయన బాబాగారి గురించి కానీ ఈ భగవంతుడి గొడవ ఏమీ తెలియవు. ఇంతే వస్తారు ముందర ఆయన, ఇంతే వచ్చి ఇచ్చావా అని జేబులో పెట్టుకుంటాడు. జేబులో పెట్టుకోవడం వరకు ఆయన వంతు. తర్వాత ఆటోమేటిక్గా ఆంజనేయ స్వామి ఎంత పెద్ద ఆయన అవ్వాలో ఆయనకి తెలుసు. ఆయన ఇంట్లో ఆ మూలలో ఫోటో ఉంటుంది బాబా గారిది, ఈ జేబులో ఫోటో ఉంటుంది, పుస్తకంలో ఫోటో ఉంటుంది, ఆఫీసులో ఫోటో ఉంటుంది, ఇంట్లో ఫోటో ఉంటుంది, కారులో ఫోటో ఉంటుంది. అలా మొత్తం విశ్వంగా వ్యాపించేస్తారు ఆయన. అది బాబా గారికి ఉందండి. మరి మనం ఏమనుకుంటున్నాం? సాయి.
మనం అనుకునేది ఏంటి? సాయి. ఇది ఈ లోకానికి సంబంధించిన నామం. అది వేదపరమైన సాయి. ఇంద్రియములను శాంతింపచేయవాడు సాయి అని ఎందుకన్నానంటే, బాబాగారి బాబాగారి వంక చూడనంతసేపు వీడు అప్పటి వరకు వడ్డీల మీద వడ్డీలు, ఆడిని కొట్టేయడాలు, అక్కడక్కడ భూములు ఆక్రమించేయడాలు, రకరకాలైన దుర్మార్గమైన పనులన్నీ చేసేయడాలు. అటువంటి వాడు అంటే వీడి ఇంద్రియాలు ఈ భూప్రపంచంలో వాడికి కనపడే పంచేంద్రియాలతో ఏమేం పనులు చేయాలో అవన్నీ చేసేయడానికి మంచి రెడీగా ఉంటాయి. వాటి ప్రకోపాన్ని, వాటి విచ్చలవిడితనాన్ని, దాన్ని శాంతింపచేయువాడు సాయి. బాబాగారి ఫోటో జేబులోకి వచ్చిన తర్వాత నెమ్మదిగా వాడిలో ఈ గొంగళి పురుగు లక్షణాలన్నీ కూడా, గొంగళి పురుగు నూగు ఉంటుంది, పైన వెంట్రుకలు ఉంటాయి. ఈ గొంగళి పురుగు ఎవరి మీదైనా ఒక్కసారిగా పాకింది అనుకోండి, దాని దురద మొత్తం వీడి దీనికి వీడికి అంటుకుంటుంది. అలాగే ఈ వ్యక్తి బాబా గారి ఫోటో వాడి జేబులోకి రాని క్రితం ఇంకొకరిని ఎవరినైనా కలిశాడు అనుకోండి, ఆయన కూడా పాడు చేసేస్తాడు. అలాంటి వాడు బాబాగారి ఫోటో వాడి జేబులోకి వచ్చిన తర్వాత, ఆ ప్రసాదం నోట్లో వేసుకున్న తర్వాత, ఆ విభూతి నొసుకొని పెట్టుకున్న తర్వాత, ఇప్పుడే చెప్పారు రమణ గారు విభూతి యొక్క మహత్యం గురించి. ఇంకా అక్కడి నుంచి ఇంద్రియాలు నెమ్మదిగా శాంతించడం మొదలెడతాయి. ఆ శాంతించడం మొదలుపెట్టిన తర్వాత నుంచి, ఇంత క్రితం ఇది చాలా దుర్మార్గంగా ఉండేవాడురా, ఇప్పుడు కొంచెం కొంచెం మార్పు వచ్చింది అని అంటారు. ఈ మార్పు ఎక్కడి నుంచి వస్తుందంటే, ఇంద్రియములను శాంతింపచేయవాడు సాయి ఆయన దగ్గరికి వచ్చేసారు. అందుచేత బాబాగారు ఆ నామ యొక్క గొప్పతనం అలా వర్ధిల్లుతూ ఉంటుంది భూమి మీద. ఇక రెండోది సాయి. ఈ సాయి ఏంటంటే, మనం హారతులు చదువుకుంటున్నప్పుడు బాబాగారు హారతులు ఇస్తున్నాం. ఇచ్చినప్పుడు ప్రతి దాంట్లోనూ ప్రతి అభంగంలోనూ అభంగానికి ఆఖరిని నమామి ఈశ్వరం సద్గురు సాయినాథం. మళ్ళీ ఇక్కడ ఈశ్వరుడు ఏంటి? అక్కడేమో ఆంజనేయ స్వామి అంటున్నాం, ఆయనే సాయి కింద వచ్చాడు అంటున్నాం. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి నమామి ఈశ్వరం సద్గురు సాయినాథం. ఈ ఆంజనేయ స్వామి ఎవరు అసలు అని అంటే సాక్షాత్తు ఈశ్వర సంభూతుడు, ఈశ్వర సంభూత జననం అయింది. ఎందుకు అలా అయింది? ఒకానొక సమయంలో ఈశ్వరుడు ఆనందనాట్యం చేస్తూ ఉంటుంటే ఆయన యొక్క ఆ రేతస్సు భూమి మీదకి జారి పడతా ఉంటుంటే వాయుదేవుడు దాన్ని పట్టుకుని జాగ్రత్తగా తీసుకొచ్చి అంజనీదేవి ఒళ్ళో వేశారు. అంజనీదేవి తపస్సు చేసుకుంటున్నాడు. అది ఆవిడ చేతిలో పడగానే మహాప్రసాదం కింద భావించి మింగేసింది. మింగేయడంతో ఆవిడకి సద్యోజాత గర్భము అంటే తొమ్మిది క్షణాల పాటులోనే గర్భం, గర్భం తర్వాత డెలివరీ రెండు మూడు అయిపోతాయి. దాని పేరే సద్యోజాత గర్భం అంటారు. అలా పుట్టేసి అమ్మ నాకు ఆకలేస్తుంది అన్నారు. ఎవరైనా ఆయన ఆంజనేయ స్వామి. ఈయన ఎవరప్పుడు?
ఈశ్వర సంభూతం. అందుకని ఆ ఈశ్వరుడి యొక్క మొత్తం అంశాలన్నీ ఈయనలో ఉన్నాయి కాబట్టి సాయి సా ఆకార రూపము ధరించిన ఈశ్వరుడే సాయి. స ఆకార రూపము ధరించిన ఈశ్వరుడే సాయి అంటే ఈ కళ్ళు వేదాంతపరమైన సాయిని చూడలేవు. ఏదైతే వేదాంతం వేదం ప్రకారం ఆయన పెట్టారో ఆ సాయిని అప్పుడే మన కళ్ళు చూడలేవు. బాబా గారిని కొలవగా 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 ఆయన పూజ చేసుకోగా.